హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలండి. మరి ఈ చిన్న ఐడెంటిఫికేషన్ ఇది మనము గుర్తించాలి, ప్రతి కస్టమర్ గుర్తించాలన్నమాట. లేకుంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. రోజుకు కొన్ని వందల రూపాయలు మిస్ అవుతున్నది. ఎవరిపైన బ్లేమ్ చేయాలని చెప్పడం లేదు, కానీ ఒక సిస్టమ్ తీసుకురావాలని చెప్తుంటున్నాను. అంతేకాకుండా ఇది ఏంటి ఈ సంగతి అనేది నేను పూర్తిగా వివరిస్తాను. నేను ఒక రసంగి జాతి కోడిపెట్టను ఆర్డర్ చేశాను. అది నెల్లూరు నుండి కడపకు వచ్చిందండి. దీంతోనే ఆర్ఆర్ రిసిప్ట్ అనేసి ఒకటి సెల్లర్ ఉంచి పెట్టాడు. సో ఇది ఇదనమాట ఆర్ఆర్ రిసిప్ట్. నేను వచ్చే లోపల ఆ పార్సల్ ఆఫీస్లో దాన్ని తీసేసుకున్నారు. నేను రావడం లేట్ అయిందని ఒక హాఫ్ అన్ అవర్ సో తీసేసుకున్నారు. దాని ముక్క నా చేతిలో ఉంది. ఆయన పార్సల్లో ఉంటున్న ఆయన ఆఫీసర్లు వచ్చి తీసుకెళ్ళన్నాడు. వెంటనే అసిస్టెంట్ వచ్చి రిసిప్ట్ కావాలన్నాడు. ఎందుకంటే కమిషన్, ఇండైరెక్ట్ కమిషన్ అడగడానికి రిసిప్ట్ కావాలన్నాడు. ఇక్కడ ఒక విషయం గమనించండి, ఒక జీవి లేకుంటే ఒక పక్షి లేకుంటే ఒక పశువు ట్రైన్లో నుండి వస్తే సో అది రిసిప్ట్ అక్కడ నుండి వచ్చేంత వరకు, సెల్లర్ నుండి వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది, హార్డ్ కాపీ వచ్చేంత వరకు. కానీ ఇది ఇది అలుసుగా తీసుకుని వాళ్ళు మన దగ్గర కమిషన్ తీసుకోవడానికి ప్లానింగ్ అనమాట ఇవన్నీ. సో నేను రిక్వెస్ట్ చేశాను, అయ్యా కోడి దాదాపు టెన్ అవర్స్ జర్నీ చేసింది దాదాపుగా, సో దయచేసి దానికి వాటర్ లేదు ఏం లేదు, ఏం ప్రాసెస్ అంటే ప్రాసెస్ చెప్పలేదన్నమాట. అయ్యా మీరు గవర్నమెంట్ సర్వెంట్స్ కదా, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారంటే కొద్దిగా రూడ్గా మాట్లాడినాడు. సో అయినా పర్వాలేదు ప్రాసెస్ చెప్పండి అంటే ఏం అట్లా మాట్లాడు ఇట్లా మాట్లాడుతూ ఈవెన్ అసిస్టెంట్స్ డామినేషన్ చేస్తున్నారండి. అది గవర్నమెంట్ డిపార్ట్మెంటు railway డిపార్ట్మెంట్ మనకు తెలియదు, కానీ పార్సల్ డిపార్ట్మెంటు అసిస్టెంట్సే డామినేషన్ చేసి బెదిరించడము చేశారనమాట. ఎందుకు ఇది పై అధికారులకు దృష్టికి ఎందుకు పోవడం లేదు నాకు అర్థం కావడం లేదు. అసిస్టెంట్లు ప్రతిసారి ఆ అమౌంట్ అడగడం చాలా బాధాకరమైన విషయం. ఇండైరెక్ట్గా రిసిప్ట్లు దాచిపెట్టేయడం, తీసేసుకోవడం. ఫైనల్గా ఏమన్నాడంటే ఇంకా నాకు రిసిప్ట్ లేదు కాబట్టి ఇండెమిటీ బాండ్ తీసుకురండి అంటే అక్కడ దాని గురించి కూడా ఇండెమిటీ బాండ్ ఎలా ఉంటుందంటే అది కొద్దిగా ఓపెన్ చేసి చూసినాడు ఫార్మాట్ని. సో ఇది ఈ విధంగా ఉంటుంది, ఎలా చేయాలి ఏం సార్ అంటే అది చూసుకో చదువుకో అనేసి ఆయన అక్కడ ఉంటున్న పార్సల్ వ్యక్తి చెప్పాడనమాట. అదే ఇప్పుడు నేనైతే ఎడ్యుకేటెడ్ పర్సను, సో ఎవరైనా చదువులేని వచ్చిన వాళ్ళంటే ఏ విధంగా ఉంటారు, కనీసపు అసిస్టెంట్ చేయాలని కూడా లేదు. దానివల్ల నేను వన్ అవర్ లేట్ అయిపోయింది. నేను ఇండెమిటీ బాండ్ తీసుకొని వచ్చి అంతా టైప్ చేసుకొని మళ్ళీ వస్తే ఆధార్ కార్డు జిరాక్సు, ఆ తర్వాత వచ్చి ఇద్దరు విట్నెస్ల సంతకము, ఆ తర్వాత వచ్చి నీకు వాట్సాప్లో పంపించిన ఆర్ఆర్ రిసిస్ట్ యొక్క జిరాక్స్ కాపీ తీసుకురా అన్నాడు. మళ్ళీ దానికి ఒక హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయింది. సో కనీసపు మరి ఆ రైల్వే స్టేషన్లో పార్సల్ డిపార్ట్మెంట్ పనిచేస్తున్న హెడ్కు కనీసపు అవగాహన కూడా లేదు, కనీసపు ట్రైనింగ్ కూడా లేదో ఉందో నాకు తెలియదు. కానీ అసలు కస్టమర్ ఎలా కస్టమర్తో ఎలా బిహేవ్ చేయాలో లేకుంటే ఒక పౌరునితో ఎలా బిహేవ్ చేయాలో కూడా అర్థం కావడం లేదు అతనికి. సో ఎవరు మళ్ళా రూడ్ బిహేవియర్ అనమాట. సో ఇది ఏంటంటే దయచేసి వీలుంటే పార్సల్ డిపార్ట్మెంట్ మార్చాలి, లేకుంటే ప్రైవేటీకరణ చేస్తే బాగుంటుంది, లేకుంటే వాళ్ళకు ట్రైనింగ్ అన్న ఇవ్వాలా. దా దాదాపు ప్రతిరోజు వందల రూపాయల కమిషన్ రూపంలో వెళ్ళిపోతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ బిహేవియర్, వాళ్ళ యొక్క సిస్టమ్ చూసి నాకు అర్థమైపోయింది. ఆర్ఆర్ ఇప్పుడు ఎవరు తాకకపోతే, ఆ మెయిన్ రూమ్లో కెమెరా పెట్టకపోతే ఎలా పోతుంది? కెమెరా చూపించమంటే చూపించారు, అక్కడ తీసేశారనమాట కెమెరాలు కూడా. దయచేసి ఇది పై అధికారులకు తీసుకెళ్ళాలనేసి నేను అనుకున్నాను. నా కోడిపెట్ట చనిపోయితే ఖచ్చితంగా నేను కన్ కన్స్యూమర్ కోర్టుకు ఖచ్చితంగా వేసింటాను. దయచేసి ఇది గమనించాలి. దయచేసి ఇది ప్రైవేటీకరణ చేయాలి, లేకుంటే మంచి వ్యక్తుల్ని ట్రైనింగ్ ఇచ్చి కస్టమర్తో మంచిగా బిహేవ్ చేసిన వ్యక్తుల్ని, ఆ తర్వాత పార్సల్తో హై కమిషన్ తీసుకుంటున్నారు వాళ్ళు, ఎవరో థర్డ్ పర్సన్ వ్యక్తులు ఎవరో అర్థం కావడం లేదు. సో ఇదండి నా రస ఈ నా కోడి పెట్ట. చూడండి, దాదాపుగా ఒక కప్పు వాటర్ తాగిందండి. జంతు సంరక్షణ శాఖ వారు మరి ఆర్గనైజేషన్స్ ఉంటాయి కదా, జంతువులు హింసించడం అనేది ఖచ్చితంగా ఈ రైల్వే స్టేషన్లో ఒక నిఘా మీరు పెట్టాలని నేను విజ్ఞప్తి చేస్తుంటున్నాను. చాలా డ్యామేజ్ అవుతున్నాయి జంతువులు, పక్షులు వీళ్ళ వల్ల. మరి సో ఆ రిసిప్ట్, ఆర్ఆర్ రిసిప్ట్ సెల్లర్ నుండి వచ్చేంత వరకు ఇవి ఏమవుతుందో ఏంటో ఈ పార్సల్ డిపార్ట్మెంట్లో అర్థమే కావడం లేదు. అది హార్డ్ కాపీ ఎప్పుడు వస్తుందో, వీళ్ళు హార్డ్ కాపీ అడుగుతారు, లేకుంటే ఆల్రెడీ మనం పేమెంట్ చేసింటాం కానీ వీళ్ళు కమిషన్ అడుగుతుంటున్నారు అసిస్టెంట్ల ద్వారా. నేను గమనించిన దాంతో ఇదే బయటపడతా ఉంది. సో ఇది కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. ఇది ఈ సిస్టాన్ని పెట్టాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అక్కడ సెల్లరు బుక్ చేసిన వెంటనే అక్కడ డిపార్ట్మెంట్ నుండి, రైల్వే పార్సల్ డిపార్ట్మెంట్ నుండి కస్టమర్కు, బయ్యర్కు ఒక ఒక ఓటీపీ లేకుంటే ఒక మె నెంబర్ కోడ్ ఒకటి ఏర్పాటు చేయాలనేసి విజ్ఞప్తి చేస్తుంటున్నాను. దయచేసి జంతు సంరక్షణ శాఖ వాళ్ళు కొద్దిగా కేర్ తీసుకోవాలని మనవి చేసుకుంటున్నాము. చెప్పాను నేను, అయ్యా మీరు పబ్లిక్ సర్వెంట్ అంటే నువ్వు సర్వెంట్ అంటావు, అదంటావు, ఇదంటావు అని నా పైన లేసుకుని. చూడండి, ఇది మెయిన్ రూమ్ అనమాట. అస్సలు దీంతో అస్సలు దీంతో కెమెరా అనేది లేదండి. ఇది ఇది రెండో రూమ్లో ఈ కెమెరా ఇక్కడ పెట్టారండి. ఆడ రెండో రూమ్లో, మెయిన్ రూమ్లో అస్సలు కెమెరా లేదండి. ఇది అధికారులు ఎందుకు గుర్తించడం లేదు అర్థం కావడం లేదు. ఆయన ఒక కస్టమర్తో ఎట్లా బిహేవ్ చేయాలో రావడం లేదు పార్సల్కు పార్సల్లో ఉంటున్న వ్యక్తికి. ఆ తర్వాత అంత వ్యవహారం అంతా పార్సల్ అసిస్టెంట్లు నడిపి ఆ ఆఫీస్లో ఉంటే అసిస్టెంట్లు నడిపిస్తున్నారు. ఆ తర్వాత మనకు ఈ బాండు గురించి అసిస్టెంట్ చేయడానికి కూడా చేత కావడం లేదు అతనికి.
దయచేసి వివిధ ఛానల్స్ వాళ్ళకు, ఆ తర్వాత న్యూస్ ఛానల్స్ వరకు నేను విజ్ఞప్తి చేయడం ఏంటంటే, అక్కడ నిఘా పెట్టండి. దయచేసి ఒక కస్టమర్ రూపంలో వెళ్ళి ఒక నిఘా పెట్టండి, అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని గమనించండి, దాన్ని వెలుగులోకి తీసుకురావాలని మరి ఈటీవీ కానీ, నైన్ టీవీ నైన్ కానీ, ఎన్టీవీ కానీ, ఆ తర్వాత ఆంధ్రజ్యోతి కానీ, ఈ న్యూస్ పేపర్లకు కూడా విలేకరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఇతరులకు షేర్ చేయండి. రోజుకు కొన్ని వందల రూపాయలు ఈ విధంగా వెళ్తున్నదని నేను అనుమానిస్తుంటున్నాను. ఖచ్చితంగా ఇది నిఘా పెట్టాల్సిన విషయము, సిస్టమ్ మార్చాలి. సో విజ్ఞప్తి చేస్తుంటున్నాను. Thank you అండి. Thank you for watching.